దేవుని నామానికి స్తోత్రాలు. ఈరోజు మరొక పర్యాయము దేవుని యొక్క వాక్యాన్ని మనము ధ్యానం చేసుకుందాం. తలలు వంచండి, కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువా, మీ ఘనమైన పాదాలకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రభువా, మీరు ఎంతైనా నమ్మదగిన దేవుడువు. మా కొరకు శరీరధారిగా ఈ లోకానికి వచ్చి మా పాపములన్నిటినీ మీరు ప్రభా తొలగించి మాకు నిత్య రాజ్యానికి వారసులుగా చేసినందుకే స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ప్రభా, ఈ సమయంలో నీ లేఖనాలను మేము ధ్యానం చేసుకొని ఉండగా మాతో నాతో అందరితో మాట్లాడి వినువారికి దీవెనకరంగా మేలుకరంగా చేయమని, నన్ను కూడా మీ సిలువ చాటును మరుగుపరుచుకొని కొద్ది మాటలు దయచేయమని, నా పాపములను నా దోషములను దయతో క్షమించి వాడుకోమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులరా, ఈ సమయంలో మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము కొన్ని మాటలు ఇక్కడ మనం ధ్యానం చేసుకుందాం. తరువాత యెరూషలేమునకు సమీపించి ఒలీవ చెట్ల కొండ దగ్గర ఉన్న బెత్ఫగేకు వచ్చినప్పుడు యేసు తన శిష్యులలో ఇద్దరిని చూచి, మీ ఎదుటనున్న గ్రామమునకు వెళ్ళుడి. వెళ్ళగానే కట్టబడి ఉన్న ఒక గాడిదయు దానితోనున్న ఒక గాడిద పిల్లయు మీకు కనబడును. వాటిని విప్పి నా యొద్దకు తోలుకొని రండి. చూసారా ప్రియులరా, యేసు ప్రభువారు సర్వాంతర్యామి. ఆయనకి ఏ ఊర్లో ఏదుందో, ఎట్లా ఉన్నదో, ఎలా జీవిస్తూ ఉన్నదో, ఏ వ్యక్తి ఏ స్థలంలో ఉన్నాడో, ఎలా ఉన్నాడో, ఏం చేస్తున్నాడో సమస్తము గుర్తిరిగినవాడు ఆయన దేవుడు. ప్రియులరా, లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల. తన కనుదృష్టి లోకమంతయు సంచారము చేయుచు ఉన్నది. చూడండి ప్రియులరా, తరువాత అంటే యేసుక్రీస్తు ప్రభువారు అనేక ప్రాంతాలు, యెరికో ప్రాంతము, గలిలయ ప్రాంతము, ఇంకా మరి అనేక ప్రాంతాలు సంచరించి ఆయన ఎన్నో అద్భుతాలు, ఎన్నో ఆశ్చర్యకార్యాలు, ఎన్నో మహత్కార్యాలు, చనిపోయిన వారిని లేపినాడు, గుడ్డి వారికి చూపించినారు, కుంటి వారికి కాళ్ళు ఇచ్చినారు, మోగవారికి మాటలు ఇచ్చినారు. అలాగనే మరి రకరకాల వ్యాధులతో బాధపడే వారిని యేసు ప్రభు వారు ముట్టి స్వస్థపరిచినాడు. తర్వాత పరిచర్య అంతా ముగించుకున్న తర్వాత చివరాఖరికి ఆయన ప్రయాణము ఎటువైపు వెళ్ళుచూ ఉన్నది? సిలువ వేయబడటానికి యెరూషలేము ప్రాంతానికి వెళుచూ ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. చూసారా ప్రియులరా, యెరూషలేము ప్రాంతానికి వెళుచూ ఉన్నాడు. అది అక్కడ ఆయన పరిచర్య ముగించుకొని మన పాపముల కొరకై సిలువలో ప్రాణం పెట్టి ఆయన పునరుద్ధానుడై తిరిగి లేపబడబోచు ఉన్నాడు. చూసారా, ఆ యెరూషలేము వైపు ఆయన కనుదృష్టి యెరూషలేము వైపు ఉన్నది. ఇప్పటి వరకు అనేక ప్రాంతాలు తిరిగి దేవుని మాటలు చెప్పి అనేకులను స్వస్థపరిచి చివరాఖరికి తన యొక్క ముఖాన్ని ఎటువైపు తిరిపాడు? యెరూషలేము వైపుకు తిరిపినట్లుగా మనం చూస్తున్నాం. ప్రభునందు ప్రియ దేవుని పిల్లారా, యెరూషలేము వైపు ఆయన ప్రయాణము చేస్తూ ఉన్నట్లుగా చూస్తున్నాం. మరలా తిరిగి యెరూషలేములోనే ఆయన కాలు పెట్టబోచు ఉన్నాడు. అందుకే యెరూషలేమును ప్రేమించువారు వర్ధిల్లుతారని యెరూషలేము కొరకు మనము ప్రార్థన చేయవలసిన వారమై ఉన్నాం. ఎందుకంటే మనము కూడా తిరిగి లేపబడినప్పుడు ఆ యెరూషలేము ప్రాంతంలో వెయ్యేండ్ల పరిపాలన ఉంటాం మనం. అప్పుడు సాతాన్ని వెయ్యి సంవత్సరాలు బంధిస్తాడు దేవుడు యేసయ్య. వెయ్యి సంవత్సరాలు సాతాన్ని బంధించినప్పుడు యెరూషలేములో ప్రియులరా వెయ్యి సంవత్సరాలు ఆయన ఆధీనంలో ఉంటుంది. ఆయన పరిపాలన వెయ్యేండ్ల పరిపాలన. చూసారా ప్రియులరా, ఎన్ని సంవత్సరాలు? వెయ్యి సంవత్సరాలు. ఎంత ధన్యత అండి. ఇక్కడ మా బ్రతికితే అరవై, డెబ్బై, కష్టం మీద ఎనభై.
చాలామంది ఈ దినాల్లో భక్తులు కొనుపోబడుచు ఉన్నారు. ఏదో ఒక రకంగా కొనుపోబడిన వారే ధన్యులు, ప్రభువునందు నిద్రించిన వారు ధన్యులు బైబిల్ ప్రకారంగా. గమనించండి ప్రియులరా, బైబిల్ ప్రకారంగా ప్రభువునందు నిద్రించిన వారు ధన్యులు, నీతిమంతులు పరిశుద్ధులు కొనుపోబడుచు ఉన్నారు. చివరి దినాల్లో ఉన్నాం ప్రియులరా, దుర్దినాలలో ఉన్నాం, అపాయకరమైన దినాలలో ఉన్నాం. గమనించండి, లాస్ట్ దినాలలో ఉన్నాం, అంత్య దినాలలో ఉన్నాం. కనుక మనము చాలా జాగ్రత్తగా మన ఆత్మ శరీరములు ప్రాణములను ఎంతో భక్తితో మనము ఏం చేయాలి? దేవునిని వెంబడించవలసిన వారమై ఉన్నాం. క్రీస్తు ప్రభుని మనము వెంబడించవలసిన వారమై ఉన్నాం. ప్రభునందు ప్రియ దేవుని పిల్లరా, గమనించండి, యెరూషలేమునకు సమీపించి, అంటే యెరూషలేము అంత ప్రాముఖ్యమైనది, వాగ్దాన దేశము, ఇశ్రాయేలీల దేశము అంత ప్రాముఖ్యమైనది. చిన్న దేశమైనా ప్రభునందు ప్రియ దేవుని పిల్లరా, దేవుని దృష్టిలో అది వాగ్దాన దేశము. యెరూషలేముని ఎవరైతే ప్రేమిస్తారో, ఏ రాజు అయితే ప్రేమిస్తాడో, యెరూషలేముతో ఏ రాజు అయితే స్నేహం చేస్తాడో, యెరూషలేముతో ఎవరైతే ఏకీభవిస్తారో, యెరూషలేము దేవుణ్ణి ఎవరైతే గౌరవిస్తారో, యెరూషలేము ప్రభునందు ప్రియ దేవుని పిల్లరా, ఆ ఆజ్ఞలను, పదాజ్ఞలను, బైబిలును, ధర్మశాస్త్రాన్ని ఎవరైతే పాటిస్తారో వారందరూ కూడా ఎత్తబడతారు. వారందరూ యుగ యుగాలు యేసయ్యతో ఉంటారని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. కనుక యెరూషలేముని నీవు చిన్న చూపు చూడవద్దు, యెరూషలేముని తక్కువ అంచనా వేయవద్దు, యెరూషలేముని నీవు హీనంగా చూడవద్దు. నువ్వు అలా చూచినట్లయితే దేవునిని దుఃఖపరిచినట్టే. ప్రభునందు ప్రియ దేవుని పిల్లరా, గమనించండి, యెరూషలేమును యెరూషలేమునకు సమీపించి ఒలీవ చెట్ల దగ్గర ఉన్న బెత్ఫగేకు వచ్చినప్పుడు యేసు తన శిష్యులలో ఇద్దరిని చూచి, మీ ఎదుటనున్న గ్రామమునకు వెళ్ళుడి, వెళ్ళగానే కట్టబడి ఉన్న ఒక గాడిదయు దానితోనున్న ఒక గాడిద పిల్లయు మీకు కనబడును, వాటిని విప్పి నా యొద్దకు తోలుకొని రండి. చూసారా, ఏ యొక్క మరి వాహనమును మరి ఎన్నుకున్నాడు దేవుడు? చూసారా ప్రియులరా, ఆయన సాత్వికుడు, దీన మనసు గలవాడు. ఏమండి, గాడిద ప్రత్యేకమైనటువంటి ఆ సాధు స్వభావం కలిగినటువంటి ఆ యొక్క విధానాన్ని ఎన్నుకున్నాడు దేవుడు. గాడిదని ఎన్నుకున్నాడండి. గాడిద అందరూ ఎంతో ఎగతాళిగా చూస్తారు దాన్ని చూసి. గాడిద చాలా బరువులు మోస్తుంది ప్రియులరా. చాలా గొ గొప్ప కార్యాలు గాడిద ద్వారా ఎన్నో ప్రయోజనాలు, ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. కనుక చాలామంది దానిని తక్కువగా, ఎగతాళిగా, హేళనగా మాట్లాడతారు. అయితే దేవుని యొక్క వాక్యంలో దేవుడు ఎవరైతే ఎగతాళిగా, ఎవరైతే తక్కువగా చూస్తారో దానిని యేసు ప్రభువారు గౌరవించుకుంటున్నట్లుగా మనం చూస్తున్నాం, ప్రేమించినట్లుగా మనం చూస్తున్నాం, ఇష్టపడినట్లుగా చూస్తున్నాం. ఏనుగును కోరుకోలేదు, లేదా పెద్ద పెద్ద గుర్రాలను కోరుకోలేదు, లేదా పెద్ద పెద్ద పులులు సింహాలను కోరుకోలేదు కోరుకోలేదు దేవుడు. చూసారా ప్రియులరా, వాటిని దేవుడు ఇష్టపడలేదు. గొప్ప వాటి యందు మనసు ఉంచకూడదు మనము. గొప్ప వాటి యందు మీరు మనసును ఉంచవద్దు. భూ సంబంధంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద వాటి మీద మీరు మనసు ఉంచకుడి. దేని మీద మనం మనసు ఉంచాలి? పరలోక సంబంధమైన వాటి మీద మనము మనసు ఉంచాలని దేవుడు చెప్పుచూ ఉన్నాడు. చూడండి, గాడిదను దేవుడు కోరుకొనుచూ ఉన్నాడు. హానికరమైన జంతువు కాదు, ఒకళ్ళకి మేలు చేసే గుణమే కానీ అపాయకరమైన జంతువు కాదు. అపాయకరమైనటువంటి ఆ విధానము దానిలో లేదు. సాధు స్వభావం కలది. ఎంత బరువేసినా తల ఉంచుకొని తల దించుకొని అలాగున వెళుతూ ఉంటుంది. ప్రియుల ప్రియులరా, ఓ సహోదరుడా, ఓ సహోదరి, నీ జీవితంలో నా జీవితంలో ఆ గాడిద మనమే. మనం కూడా ఎలా ఉండాలి? గాడిదలాగా తగ్గింపు జీవితంతో, దీన మనసుతో తగ్గి మరి ఎంత పనైనా చేసేటట్లుగా మనం ఉండాలి. అంతేగాని స్వభావము పులి స్వభావము, చిరత పులి స్వభావము, ఏనుగు స్వభావం, పాము స్వభావము, అలాంటి క్రూరమైన తోడేలు స్వభావము, కో క్రూరమైన పిచ్చ కుక్క లాంటి స్వభావం మనము కలిగి ఉండకూడదు. దేవుడు ప్రియులరా ఏ పాఠం నేర్పుచూ ఉన్నాడు ఈ యొక్క వాక్య భాగము ద్వారా? ఈ పాఠంలో ఉన్న సత్యం ఏమిటి? సాధు స్వభావం కలిగి ఉండాలి. ప్రభునందు ప్రియ దేవుని పిల్లరా, సాధు స్వభావము కలిగి ఉండాలి. దేవుడు దేనిని కోరుకున్నాడు? గాడిదని కోరుకున్నాడు. అయితే ఈ గాడిద ప్రియులరా కట్టబడి ఉన్నది, బంధించబడి ఉన్నది, కట్టబడి ఉన్నది. దానికి స్వేచ్ఛ లేదు, దానికి స్వాతంత్ర్యము లేదు, దానికి విడుదల లేదు. శాపగ్రస్తమైన విధానములో ప్రియులరా ఒక తాడు చేత ఒక కొయ్యకు, ఒక గొంజకు కట్టబడి ఉన్నది. ఓ సహోదరుడా, ఓ సహోదరి, నీవు దేని చేత కట్టబడి ఉన్నావో, ఏ ప్రభావము చేత కట్టబడి ఉన్నావో, ఏ మరి బంధకాల చేత కట్టబడి ఉన్నావో, పీడకలల చేత బాధించబడుచు ఉన్నావా, వ్యసనాలకి బానిసైపోయి ఉన్నావా, రకరకాల మరి ఆలోచనలతో తెప్పలు పడుచు ఉన్నావా, తల్లిదండ్రుల మీద తిరుగుబాటు చేస్తూ ఉన్నావా, భార్యను కొట్టుచూ ఉన్నావా, బిడ్డల మీద మరి రకరకాలుగా నీవు ఇష్టానుసారంగా నీవు మరి హింసిస్తూ ఉన్నావా, త్రాగుచూ ఉన్నావా, పేకాటాడుచూ ఉన్నావా, లంచాలు తీసుకొనిచూ ఉన్నావా, అక్రమముగా జీవించుచూ ఉన్నావా, కట్నాలను ఆశించుచూ ఉన్నావా, అన్యాచారాలను ఆశించుచూ ఉన్నావా, ఏ బంధకము చేత నీవు బంధించబడి ఉన్నావో, కట్టబడి ఉన్నావో, యేసు ప్రభు వారు నిన్ను పిలుస్తూ ఉన్నాడు. రా, నీ బంధకాల నుండి, నీ కట్ల నుండి, నీ ప్రతి సమస్య నుండి, నీ ప్రతి ఇరుకు నుండి, నీ ప్రతి ఇబ్బంది ఇబ్బంది నుండి ఆయన విడిపించటానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. విడిపించబడటానికి నువ్వు సిద్ధమేనా?
చూసారా ప్రియులరా, బైబిల్లో కూడా చాలా గాడిదలు, అడవి గాడిద ఉంది, కంచర గాడిదలు ఉన్నాయి. ఏమండి, మరి వెనక తన్నే గాడిదలు ఉన్నాయి, కాలుతో తన్నే గాడిదలు ఉన్నాయి, ఇంకా రకరకాల గాడిదలు ఉన్నాయి. కంచర గాడిద, అడవి గాడిద. ప్రియులరా, అట్లాగే ఈ గాడిద మాట వినే గాడిద, ప్రభు మాటకు లోబడి ఏమండి ఆ ఇద్దరు అంటే ఆ సేవకులు ఇద్దరు వచ్చినప్పుడు ఇది ప్రభువుకు కావాలి అని ఆ గాడిదలను మేపే యజమానుణ్ణి అడిగినప్పుడు మీరు తీసుకుని వెళ్ళండి అని మంచిగా సమాధానము చెప్పినట్లుగా మనము చూస్తున్నాం. చూసారా ప్రియులరా, లోబడిపోయిని, వెళ్ళటానికి సిద్ధపడిని, వాక్యానికి లోబడటానికి ఓ సహోదరుడా నువ్వు సిద్ధముగా ఉన్నావా? నీ యొక్క హృదయంలో దేవునికి చోటిస్తున్నావా? నీ యొక్క స్వభావాన్ని మార్చుకోవటానికి, నీ అంతరంగాన్ని సరిచేసుకోవటానికి వాక్యానికి చోటిస్తున్నావా? మందిరానికి చోటిస్తున్నావా? పాటలు పాడుకోవటానికి చోటిస్తున్నావా? దేవుని సేవకులకు చోటిస్తున్నావా? ఈ వాక్యం వినుచున్న సహోదరుడా, సహోదరి, ఓ యవనస్తుడా, ఓ యవనస్తురాలా, దేవుడు నిన్ను ప్రేమిస్తున్నావు. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. ఎట్టి స్థితిలో ఉన్నావో, ఎట్టి పరిస్థితుల్లో ఉన్నావో, ఎలాంటి కట్లు చేత కట్టబడి ఉన్నావో, యేసు ప్రభువారు నిన్ను ప్రేమించి నిన్ను విడిపించటానికి, నీ మీద ఉన్న పాప భారాన్ని, ఆ పాప భారం అనే తాళ్లను తెంచివేయటానికి ఆయన నిన్ను పిలుస్తున్నాడు. ఆ పిలుపుకు లోబడతావా? చూడండి, విప్పి ప్రభు యొద్దకు తీసుకుని వెళ్ళారు. చూడండి ఏమనుంది అక్కడ? లేఖనాలు నెరవేరబడినట్లు ప్రవక్తల వలన చెప్పబడినది నెరవేరునట్లు ఇది జరిగెను. ప్రవక్తల వలన అంటే ముందుగా ప్రవక్తలు ముందుగానే ప్రవచించారు. ఎట్లాగా గాడిద మీద యేసు ప్రభువారు రక్షకుడు ఎక్కి యెరూషలేము వెళతాడు. ఏమండి, ఈ లేఖనాలన్నీ కూడా ప్రవక్తలు పరిశుద్ధాత్మ చేత నింపబడి ఆత్మ చేత పలికినటువంటి, దైవ ఆవేశముతో పలికినటువంటి నిజమైన వాక్యాలు, బైబిల్లో ఉన్న వాక్యాలు.
లేఖనాలను నెరవేర్చు నెరవేర్చబడినట్లుగా ఇవి జరిగినాయి. ముందుగా చెప్పబడి, ముందుగా యేసు ప్రభువుని గురించి చెప్పబడినట్లుగానే ప్రతీదీ జరుగుతుంది. ముందుగా చెప్పబడుకోకుండా అది జరగడం లేదు. ఏదైతే చెప్పబడి ఉన్నదో అది జరుగుతూ ఉన్నది. కనుక ఇదిగో నీ రాజు సాత్వికుడై గాడిదను భారవాహిక పశువు పిల్లైన చిన్న గాడిదను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడని సీయోను కుమారితో చెప్పుడు. సీయోను కుమారి అంటే యెరూషలేము. యెరూషలేము మరొక పేరు సీయోను. ప్రియులరా, మొదటి పేరు యెరూషలేము, మరలా అది ఎలాగ మార్చబడబోతుంది? సీయోను పురముగా మార్చబడబోచు ఉన్నది. కనుక యెరూషలేములో ఉన్న యూదులకు, రక్షించబడిన అన్యజనులకు, ఎవరైతే యెరూషలేముని ప్రేమిస్తారో, యేసు ప్రభుని ఎవరైతే గౌరవిస్తారో, ఎవరైతే లోబడతారో దేవునికి, వారందరికీ అది వెయ్యేండ్ల పరిపాలనలో అది మంచి ప్లేస్. చూసారా ప్రియులరా, ఆ వెయ్యేండ్ల పరిపాలనలో రాజు ఎవరో? యేసు ప్రభు వారు. ఇదిగో నీ రాజు, ఇదిగో ప్రత్యేకంగా ఇదిగో నేను త్వరగా రాబోవచ్చు ఉన్నాను, ఇదిగో నా వైపు తిరిగి రక్షణ పొందండి, ఇదిగో నిన్నే. చూసారా, ఈ మాటలు మనం గుర్తించాలి. ఇదిగో నీ రాజు. ప్రత్యేకంగా ఇది యెరూషలేమును గురించి చెప్పబడినటువంటి మాట. యెరూషలేముకు రాజు ఎవరో? యేసుప్రభు వారు. నీ రాజు యేసుప్రభు వారే మెస్సయ్య, రాజు, రారాజు, సర్వలోకానికి చక్రవర్తి. ఇదిగో నీ రాజు ఎలా వస్తున్నాడు? సాత్వికుడై గాడిదను భారవాహక పశువు పిల్లలైన చిన్న గాడిదను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడని సీయోను కుమారితో చెప్పుడి అనునది. చూసారా, సాత్వికుడిగా వస్తున్నాడు, దీన మనసు గలవాడుగా వస్తున్నాడు. ఎలా వస్తున్నాడు? సాత్వికుడిగా, దీన మనసు గలవాడుగా. సహోదరుడా, ఓ సహోదరి, ఇది ఫస్ట్ రాకడా.
మరి రెండో రాకడలో ఎలా వస్తున్నాడు ప్రియులరా? యూదాగోత్ర సింహముగా రాబోచు ఉన్నాడు. చూసారా, గమనించాలి. మొదట సాత్వికుడిగా వస్తున్నాడు, వచ్చాడు, అది అయిపోయింది. గమనించండి, ఆ వాక్యం నెరవేరింది. గాడిద పిల్లనెక్కాడు, సాత్వికుడిగా వెళ్ళాడు, సిలువలో ప్రాణం పెట్టాడు. మరలా రెండో పర్యాయం రాబోచు ఉన్నాడు. యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటారు. యేసు రాజుగా రెండోసారి రాబోవచ్చు ఉన్నాడు. మొదటి రాకడలో రెండో రెండు భాగాలు. మొదటి భాగం మధ్యాకాశానికి రహస్యముగా వస్తాడు దొంగవలే. రెండో భాగంలో బహిరంగంగా వస్తాడు, బహిరంగంగా వస్తాడు. ప్రభునందు ప్రియ దేవుని పిల్లారా, అప్పుడు సాధుగా దీన మనసు గలవాడుగా రాడు. ఎలా వస్తాడు? యూదా గోత్రపు సింహం వలె. యూదా గోత్రము అని ఒక చక్కటి పాట ఉన్నది. యూదా గోత్ర సింహము తిరిగి లేచేను, తిరిగి లేచేను. ప్రభునందు ప్రియ దేవుని పిల్లారా, యూదా గోత్రపు సింహము తిరిగి లేచింది. చాలామంది అనుకుంటున్నారు, ఆ ఏమొస్తాడు, ఎలా వస్తాడు, నిజమేనా అని సందేహిస్తూ ఉంటారు. తోమ అట్టగే సందేహించాడు. తోమ తోమ సందేహించి ఆ గాయములో, యేసు ప్రభు గాయములో నా వ్రేలు పెట్టి నేను చూడాలి, నా వ్రేలు పెట్టి నేను చూడాలి, అప్పుడు నేను నమ్ముతా. చాలామంది కూడా నాకు అద్భుతం జరగాలి అప్పుడు నేను నమ్ముతాను, నాకు మేలు జరగాలి అప్పుడు నేను నమ్ముతాను. సహోదరుడా సహోదరి, అలాగనుక మాకు. నీవు విశ్వాసముంచు, దేవుని నమ్ముకో. విశ్వాసముంచు, దేవుని నమ్ముకో. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యము. అప్పుడు మరల ప్రత్యక్షమయ్యాడు యేసు ప్రభువారు.
ప్రత్యక్షమయ్యి, తోమా దగ్గరకు రా, మొన్న నేను ప్రత్యక్షమయ్యా, నువ్వు చూడలేదు కదా, అప్పుడేమన్నావు? నువ్వేమనుకున్నావో నాకు తెలుసయ్యా, ఆ గాయములో ఏలు పెట్టి చూస్తేనే నమ్ముతానన్నావు, దా దగ్గరికి రా, ఏలు పెట్టి చూడు, అదే గాయము, అదే హస్తము, మహిమ దేహాలతో ఉన్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. ప్రభునందు ప్రియ దేవుని పిల్లరా, అప్పుడు అంటున్నాడు, నా ప్రభువా, నా దేవా, నా రాజా, నా ప్రభువా. ప్రభు అంటే రాజు, నా ఏలినవాడా, నా ప్రభువా, నా దేవా, నన్ను క్షమించయ్యా. ప్రభునందు ప్రియ దేవుని పిల్లరా, నన్ను క్షమించయ్యా అయ్యా. అప్పుడు తోమా తోమాతో అన్నాడు యేసు ప్రభువారు, చూచి నమ్మిన వారి కంటే చూడక నమ్మిన వారు ధన్యులయ్యా. చూచి నమ్మిన వారి కంటే చూడక నమ్మిన వారు ధన్యులు. కనుక చూడక నమ్మిన వారు అంత ధన్యులు తెలుసా ప్రభునందు ప్రియ దేవుని పిల్లరా. కనుక మనము ధన్యులు, మనం ఎంతో ధన్యులమండి. నమ్మిన ప్రతి వ్యక్తి కూడా ధన్యుడు. కనుక యేసు ప్రభువారు యెరూషలేముకి రాజు. యెరూషలేముకే కాదు ప్రభునందు ప్రియ దేవుని పిల్లరా, ఆయన యందు విశ్వాసం ఉంచినటువంటి ప్రతి వ్యక్తికి ఆయన రాజే. ప్రపంచానికి అంతటికీ ఆయన రాజు. చూడండి, ఆ గాడిదను దాని పిల్లలను తోలుకుని వాటి మీద తమ బట్టలు వేయగా ఆయన ఆ బట్టల మీద కూర్చుండెను. జనసమూహములోను అనేకులు తమ బట్టలు దారి పొడుగున పరిచిరి, కొందరు చెట్ల కొమ్మలు నరికి దారి పొడుగున పరిచిరి. జనసమూహములలో ఆయనకు ముందుగా వెళ్ళుచుండిన వారును వెనక వచ్చుచుండిన వారు, దావీదు కుమారునికి జయము, ప్రభు పేరట వచ్చువాడు స్తుతింపబడునుగాక, సర్వోన్నతమైన స్థలములలో జయము అని కేకలు వేయుచుండెరి. చూసారా ప్రియులరా, ఆయన యెరూషలేములోనికి వచ్చినప్పుడు పట్టణమంతయు ఈయన ఎవరో అని కలవరపడిరి కలవరపడిరి. జనసమూహము ఈయన గలిలయలోని నజరేతు వాడగు ప్రవక్త అయిన యేసు అని చెప్పిరి. ప్రభునందు ప్రియ దేవుని పిల్లరా, అనేక మంది కలవరపడ్డారంట. ఆ జనాన్ని చూసి కేకలు వేశారంట, దావీదు కుమారునికి జయము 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 జయము. చూసారా ప్రియులరా, మనం కూడా మన హృదయం అంతటితో దేవునిని మనము వేడుకోవాలి. మన పాపాలు ఒప్పుకొని పశ్చాత్తాపడాలి. కేకలు వేయచ్చు నశించిపోవచ్చు ఆత్మల కొరకు ప్రార్థన చేయాలి. వాళ్ళు ఏం చేశారు? బట్టలు పరిచారు. బట్టలు క్రియలకు సాదృశ్యంగా ఉన్నాయి. బట్టలు దేనికి సాదృశ్యంగా ఉన్నాయి? క్రియలకు సాదృశ్యంగా. మన క్రియలు సత్క్రియలు అయి ఉండాలి. మంచి క్రియలుగా ఉన్నట్లయితే మనము వర్ధిల్లుతాము. దేవుడు ఈ కొద్ది మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. నా పరిశుద్ధులైన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువా, నీ పాదాలకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఇదిగో నాయనా, ఆ గాడిద పిల్లగా నేను మేము ఉండడానికి సహాయము చేయండి. మిమ్మల్ని కలిగి ఉండే భాగ్యము మాకు దయచేయి అయ్యా. మిమ్ మా హృదయాలలో మీకు చోటిచ్చేవారుగా, మా మీద పూర్తి పరిపాలన చేసేవా ఆ విధానములో నాయన నిన్ను వెంబడించే భాగ్యం మాకు దయచేయండి ప్రభువా. ఈ మాటలు, ఈ యొక్క మాటలు ప్రతి హృదయంలో ఫలింపచేయండి. వాక్యానికి ముద్ర వేయండి. మహిమా ఘనత ప్రభావములు మీకు ఆరోపించుకుంటూ యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి ప్రేమ, కుమారుని కృప, పరిశుద్ధాత్మ సహాయం కూడిన మనకు సకల పరిశుద్ధులు సదాకాలము తోడైండునుగాక. ఆమేన్, ఆమేన్.